నమస్కారం. ఫాల్గుణ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని పాప విమోచన ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ పాప విమోచన ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ప్రత్యేకమైన విధి విధానాలతో విష్ణువుని అర్చన చేయటం ద్వారా, ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా మనం తెలిసి కానీ తెలియక కానీ చేసిన అన్ని పాపాలను పోగొట్టేటటువంటి ఏకాదశి ఇది. అందుకే దీన్ని పాప విమోచన ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ పాప విమోచన ఏకాదశికి సంబంధించి ఒక పురాణ కథను చెప్పడం జరిగింది. ఒకానొక సమయంలో మేధావి అనే పేరు కలిగినటువంటి మహర్షి కఠోర తపస్సును ఆచరిస్తూ ఉంటే దేవేంద్రుడి ఆదేశం ప్రకారం మంజుఘోష అనే పేరు కలిగిన అప్సరస మేధావి అనే ఆ మహర్షి చేస్తున్నటువంటి తపస్సును భగ్నం చేస్తుంది. దాంతో మేధావి మహర్షికి కోపం వచ్చి ఆ మంజుఘోషకి తీవ్రమైన శాపం ఇస్తాడు. ఆ శాప ప్రభావం వల్ల మంజుఘోషకి అనేక రకాలైన కష్టాలు ఎదురవుతాయి. ఆ తర్వాత ఫాల్గుణ మాసం బహుళపక్షం ఏకాదశి రోజు ఈ మంజుఘోష ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తుంది. ఆ వ్రతం ఆచరించటం వల్ల తను చేసినటువంటి పాపాన్ని పోగొట్టుకొని శాప విమోచనం పొందుతుంది. ఇది పాప విమోచన ఏకాదశికి సంబంధించిన పురాణ కథ. అంటే తెలిసి కానీ తెలియక కానీ మనం జీవితంలో ఎలాంటి పాపాలు చేస్తున్నా సరే ఆ పాపాలన్నీ పోగొట్టే శక్తి పాప విమోచన ఏకాదశికి ఉంటుంది. కాబట్టి పాప విమోచన ఏకాదశి సందర్భంగా సమస్త పాపాలు భస్మీపటలం కావాలంటే ఏకాదశి వ్రతం చేయాలి. ఏకాదశి వ్రతం అంటే ఏకాదశ్యాం నిరాహారో భూత్వాహమపరేహని భోక్ష్యామి పుండరీకాక్ష శరణం మే భవాచ్యుత అనే శ్లోకం చదువుకుంటూ పుష్పాలు దోసిల్లో తీసుకుని ఆ పుష్పాంజలి విష్ణువుకు సమర్పించి రోజంతా పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసం ఉండాలి. రాత్రికి విష్ణునామస్మరణ చేయాలి. మర్నాడు ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారం స్వీకరించాలి. దీన్ని ఏకాదశి వ్రతం అంటారు. మరి ఏకాదశి వ్రతం ఉండలేని వాళ్ళు ఏం చేయాలి? పూర్తిగా ఏకాదశి వ్రతం ఉండలేని వాళ్ళు పగలు పాలు పళ్ళు ఆహారంగా స్వీకరిస్తూ రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థం స్వీకరించవచ్చు. రాత్రి అంటే సాయంకాలం చీకటి పడ్డాక గోధుమ రవ్వతో చేసిన పదార్థాన్ని స్వీకరించవచ్చు. ఇలా ఉన్నా కూడా ఏకాదశి వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. అలా కూడా ఉండలేని వాళ్ళు ఏం చేయాలి? పాలు పళ్ళు స్వీకరిస్తూ కూడా ఉండలేని వాళ్ళు ఏం చేయాలి? అలాంటి వాళ్ళు ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం చదువుకుంటే పాప విమోచన ఏకాదశి సందర్భంగా ఏకాదశి వ్రతం చేసిన అమోఘమైన ఫలితం కలుగుతుంది. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. గోవిందాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో నారాయణ ప్రచోదయాత్. ఇది పాప విమోచన ఏకాదశి నాడు జపించుకోవాల్సిన విష్ణు మంత్రము. ఈ శక్తివంతమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠిస్తే ఏకాదశి వ్రతం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే పాప విమోచన ఏకాదశి సందర్భంగా దానం ఇచ్చుకోండి. ఏ ద్రవ్యం దానం ఇచ్చినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. విష్ణుమూర్తి ప్రీతి కోసం దేవాలయంలో జలదానం చేస్తే మంచిది, గంధం దానం ఇస్తే మంచిది, వెన్నపూస దానం ఇస్తే మంచిది. వీటిలో ఏవైనా దానం ఇచ్చుకోవచ్చు. అలాగే విష్ణు ఆలయంలో సమ్మార్జన చేస్తే మంచిది. అంటే ఆలయాన్ని చీపురుతో చిమ్మటం, శుభ్రం చేయటం, ఆలయంలో ముగ్గులు వేయటం, ఆలయంలో భక్తులకు ప్రసాద వితరణ చేయటం, ఇలాంటివి చేస్తే మంచిది. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయంలో భక్తులకు ఏదైనా సేవ చేస్తే మంచిది. అలాగే విష్ణు ఆలయంలో మొక్కలకు నీళ్లు పోస్తే మంచిది. అలాగే విష్ణు ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెడితే మంచిది. విష్ణు ఆలయంలో సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయటం చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది ఇలా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. పాప విమోచన ఏకాదశి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించి సమస్త పాపాలను తొలగింపజేసుకోండి. అలాగే సంపూర్ణంగా మీ పాపాలన్నీ భస్మీపటలం కావాలంటే, తెలిసి కానీ తెలియక కానీ చేసిన అన్ని పాపాలు పోవాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఏ శక్తివంతమైన విష్ణు మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. గోవిందాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో నారాయణ ప్రచోదయాత్. మంత్రజపం చెయ్యండి. ఏకాదశి వ్రతం చేసిన అద్భుతమైన ఫలితాన్ని అందిపుచ్చుకోండి. స్వస్తి.